హాయ్ అండి, మేము తాడిపత్రిలో షాపింగ్కి అయితే వచ్చామండి. ఇది తాడిపత్రి బస్ స్టాండ్కు దగ్గరలో వంశీ శారీస్ సెంటర్ అని ఉంది. అది ఒక అక్క పెట్టుకుంది. అది శారీస్ స్టార్టింగే 1500 నుంచి ఉంటుందండి. తర్వాత 50,000 పట్టు చీర వరకు కూడా ఉంటుంది. ఇక్కడ చాలా బాగుంటాయి. నేను అందుకని ఇక్కడ షాపింగ్ చేద్దామని వచ్చానండి, శారీస్ తీసుకుందామని. మొత్తానికి అన్నీ అవి ఇవి అన్నీ చూపించేసుకున్నాను. చూపించేసుకున్న తర్వాత సాటిస్ఫై అవ్వలేదు, ఇంకా తీయమని చెప్పాను. అన్నీ చూపించుకున్న తర్వాత అయితే చూసి అన్నీ చూస్తుంటే అన్నీ బాగానే ఉన్నట్లున్నాయి, కానీ అన్నీ కొనలేం కదండి. కాబట్టి చూసి నచ్చినవి మాత్రమే పక్కన పెట్టుకొని చూశాను. కాబట్టి చూడండి శారీస్ ఎలా ఉన్నాయో చూడండి. మనము తీసుకునే రేంజ్ని బట్టి చూపిస్తారు. ఇలా చూపించేసుకున్నాను. అన్నీ చూపించేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగున్నాయో కదండి. ఇంకా వేయిస్తున్నాను, ఇంకా చూపించమని అడుగుతున్నాను. ఇలా అన్నీ చూపించేసింది. అన్నీ చూపించేసిన తర్వాత నేను సెలెక్ట్ చేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఇలా చూసిన తర్వాత ఫైనల్గా నేను తీసుకున్న శారీస్ని కూడా చూపిస్తాను. చూడండి, ఇవి కోటా శారీస్. ఇది ఫ్యాన్సీ శారీ. ఇప్పుడు ఆమె వేసిన శారీ ఫ్యాన్సీ శారీ. ఇలా చాలా ఉన్నాయండి. మనకు ఏది నచ్చితే అది సెలెక్ట్ చేసుకుని తర్వాత మనం ఫైనలైజ్ చేసుకుంటాం కదండి. చూస్తుంటే కళ్ళకు అన్నీ నచ్చుతున్నాయి, అన్నీ తీసుకోవాలి అనేలాగా ఉన్నాయి. కాకపోతే చూడండి, ఇది కూడా 5000 శారీ అండి. అలా అనిపించేలా ఉందా? కాదు కదా. నేను తర్వాత ఫైనల్గా తీసుకున్న శారీస్ని చూపిస్తాను. చూడండి ఎంత బాగున్నాయో కదండి. మీకు నచ్చితే కూడా ఒకసారి లైక్ ఇవ్వండి. చూడండి ఎంత బాగా చూపిస్తుందో చూడండి. ఒక్కొక్క శారీ క్లాత్ ఎలా ఉంది, శారీస్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూసుకొని ఆలోచించి లాస్ట్కు నేను ఒక 3 శారీస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. అవి మీకు చూపిస్తాను. Thank you అండి.